మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman T V. నేను మీ శివప్రసాద్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రత్తిపాడు పోలీస్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈరోజు భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ బి సూర్య అప్పారావు పర్యవేక్షణ జరిగిన ఈ ర్యాలీలో నాలుగు మండలాలకు చెందిన ఇన్స్పెక్టర్లు, ఎన్సీసీ క్యాండిడేట్లు మరియు పలు కళాశాల విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ నుండి అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు సుమారు వెయ్యి మందితో ఈ ర్యాలీ కొనసాగింది. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు, డ్రగ్స్ను తరిమి కొడదాం, యువతను కాపాడదాం అంటూ నినాదాలతో హోరెత్తించారు. అనంతరం ఏఎస్ఆర్ సెంటర్ వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ సూర్య అప్పారావు ప్రతిజ్ఞ చేయించారు. ఏ ప్రయోజనం కోసం ఏ విధంగానూ చట్టవిరుద్ధమైన హానికరమైన మాదక ద్రవ్యాలను తీసుకోమని హామీ ఇస్తున్నామని ఆయన ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు, ఏలేశ్వరం, అన్నవరం, రౌతులపూడి ఎస్ఐలు లక్ష్మీకాంతం, రామలింగేశ్వరరావు, శ్రీహరిబాబు, వెంకటేశ్వరరావుతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థులు, ఎన్సీసీ విద్యార్థులు పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల నిర్మూలనకు కృషి చేయాలని ఈ ర్యాలీ పిలుపునిచ్చింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ వారి ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా మా కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం మా యొక్క ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలోని ప్రత్తిపాడు, ఏలేశ్వరం, శంఖవరం, రౌతులపూడి మండలాలకు చెందినటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా ప్రత్తిపాడు హెడ్ క్వార్టర్కి పిలిపించి ఇక్కడ ఈ అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడా డ్రగ్స్ అవేర్నెస్ మీద అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ నుంచి ప్రత్తిపాడు ఏఎస్ఆర్ సెంటర్ వరకు కూడా ర్యాలీ చేసి వాళ్ళందరికీ కూడా డ్రగ్స్ డ్రగ్స్ యొక్క దుష్ప్రభావాలు అన్ని కూడా వివరించి వాళ్ళందరి చేత ఈరోజు ప్రత్తిపాడు ఏఎస్ఆర్ సెంటర్లో ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి భారతదేశంలో ఉన్న అతిపెద్ద ముప్పు డ్రగ్స్ అనేది విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నటువంటి యువత ప్రపంచంలో ఏ దేశం లేదు కాబట్టి మన యొక్క యువతని, మన యొక్క ఆర్థిక వ్యవస్థను చెడగొట్టాలనే ఉద్దేశంతో పూర్వం ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ, చైనా కానీ, బంగ్లాదేశ్ కానీ మన దేశంలోకి ఇప్పుడు డ్రగ్స్ని సరఫరా చేసి కొద్దిమంది మాఫియాలతో చేతులు కలిపి మన యొక్క యువత నిర్వీర్యం చేసే పనిలో అటువంటి పనులు చేస్తున్నారు. కాబట్టి కాబట్టి చిన్న వయసు నుంచే యువత అందరికీ కూడా భారత ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, ఆంధ్రప్రదేశ్ వారి ఉత్తర్వుల రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అందరికీ కూడా డ్రగ్స్ అవేర్నెస్ అనేది చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఇది ప్రత్తిపాడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలోని ప్రత్తిపాడు మండలంలో జరిగింది.